ఆధారాలు దొరకటం జరిగింది. ఆ ఆధారాలుతో పాటు ఎవరైతే మధ్యవర్తులుండి లంచాలు తీసుకున్న తీసుకున్నారో ఆ మధ్యవర్తుల్ని పిలిపించటం, వాళ్ళ వాళ్ళకి ఆ డబ్బులు వెనక్కి ఇప్పించటం కూడా ఆల్రెడీ జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అది పూర్తి స్థాయి అధికారుల్లో వలన జరిగిందని నేను అనుకోవట్లా. ఎందుకంటే అది మధ్యలో మధ్యవర్తులు కాన్సన్ట్రేషన్ చేసి ఇక్కడ లోకల్గా ఉన్న వ్యక్తులు మా అన్నయ్య మా బావ అంటూ వాళ్ళు తయారయ్యి అలా చేశారని మేము భావిస్తున్నాం. దాని మీద ఏమాత్రం నాకు సరైన అవగాహన ఉన్నా కూడా రాబోయే రోజుల్లో ఆ నివారణ పరంగా ముందరికెళ్తాం. అవినీతి లేని మంచి పాలన అందించటమే ఒక ప్రథమ లక్ష్యంగా మేము ముందరికెళ్తున్నాం. అది ఈ విషయం మీద నిన్న నిన్నంతా కూడా సుదీర్ఘమైన చర్చలు జరపటం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఇటువంటివి జరగకుండా చూసుకుంటానని మీకు హామీ ఇస్తున్నా.